పోలిపాడ్యమి నుండి సోమావతి అమావాస్య వరకు మార్గశిర మాసంలో వచ్చే విశేషమైన రోజుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో మీ అందరి ముందుకు వచ్చేసాను. ఈరోజు ఈ వీడియోలో పోలిపాడ్యమి నుంచి సోమావతి అమావాస్య వరకు మార్గశిర మాసంలో డిసెంబర్ నెలలో మనకే వచ్చే ముఖ్యమైన రోజులు, పర్వదినాల గురించి ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేస్తాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. పోలిపాడ్యం నుంచి సోమావతి అమావాస్య వరకు మార్గశిర మాసంలో విశేషమైన రోజులు, పర్వదినాలు, ముఖ్యమైన రోజులు, డిసెంబర్ నెలలో మనకి ఏ ఏ ముఖ్యమైన రోజులు వస్తాయి, మార్గశిర మాసం ఎప్పటి నుంచి, మార్గశిర మాసంలో ఎన్ని గురువారాలు వస్తాయి, గురువారాలు ఏ ఏ తేదీల్లో వస్తాయి అనేది ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేస్తాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసి తప్పకుండా ఒక్క లైక్ ఇవ్వండి. శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో చెప్పినట్లుగా మార్గశిర మాసాల్లోకెల్లా మార్గశిర మాసం అత్యుత్తమమైనది. మార్గశిర మాసానికి నిజంగానే అంత ప్రాముఖ్యత ఉంది. అలాంటి మార్గశిర మాసంలో వచ్చే ముఖ్యమైన పర్వదినాలు, మార్గశిర మాసంలో ఎన్ని గురువారాలు వచ్చాయి అనేది ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేస్తాను. ఆర్థిక ఇబ్బందులతో బాధపడే వారికి డబ్బు కోసము ఆ అమ్మవారిని పూజించాలి, అమ్మవారిని ప్రార్థించాలి అనుకునే వారికి ఈ మార్గశిర మాసం ఒక వరం లాంటిదండి. ఈ మార్గశిర గురువారాలలో మనం ఆ అమ్మవారిని పూజించడం వల్ల ఆ అమ్మవారు ఎంతో ప్రసన్నురాలవుతారు. ఈ మార్గశిర మాసము ప్రత్యేకంగా ఆ అమ్మవారిని పూజించడానికి ఎంతో ముఖ్యమైనవి. ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువార వ్రతాల గురించి ఇంకా ముందు ముందు వీడియోస్లో మీ అందరితో షేర్ చేస్తాను. ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు ఎంతో ముఖ్యమైనవి అన్నమాట. మనమైతే మంగళవారం, శుక్రవారం అమ్మవారిని అయితే పూజిస్తాము. కానీ ఈ మార్గశిర మాసం మాత్రము లక్ష్మీవారము అనగా గురువారం రోజు మాత్రం ఆ అమ్మవారిని వేకుజామున నిద్రలేచి భక్తి శ్రద్ధలతో ఆ అమ్మవారిని పూజించిన వారికి ఆ అమ్మవారి కృపా కటాక్షాలు నిండుగా ఉంటాయి. మనకి కార్తీక మాసంలో నది స్నానానికి ఎంత ముఖ్యమో ఈ మార్గశిర మాసం కూడా నది స్నానాలకి అంతే ముఖ్యమండి. మనము దాన ధర్మాలకి కార్తీక మాసంలో ఎంత ప్రాముఖ్యతనిస్తామో ఈ మార్గశిర మాసంలో కూడా అంతే ప్రాముఖ్యతనిస్తాము. కొన్ని నియమాలు పాటిస్తూ ఈ మార్గశిర గురువారాల్లో ఆ అమ్మవారిని పూజించడం వల్ల ఆ అమ్మ కృప నిండుగా ఉంటుంది. లక్ష్మీదేవి కృప కోసం మనము కొన్ని కొన్ని మాసాల్లో అమ్మవారిని ప్రత్యేకంగా ఆరాధించడం వల్ల మన జీవితాలు ఒక మలుపు తిరుగుతాయండి. వాటిల్లో ఒక మాసము మార్గశిర మాసము. మనము శ్రావణ మాసంలో శుక్రవారాలు ఎంత ఘనంగా జరుపుకుంటామో ఈ మార్గశిర మాసంలో లక్ష్మీవారాలు అంటే గురువారాలు ఆ అమ్మవారికి ఎంతో ప్రీతికరము. ఆ రోజు ఉదయాన్నే నిద్రలేచి నది స్నానం కానివ్వండి, లేదంటే మామూలు స్నానం కానివ్వండి చేసి ముందుగా గడప పూజ చేసుకొని తర్వాత అమ్మవారికి శక్తి మేర పూజించుకొని కొన్ని నియమాలు పాటిస్తూ అమ్మవారిని పూజించాలి. ఆ వీడియోలు ముందు ముందు ఇంకా మీ అందరితో చాలా షేర్ చేస్తాను. ఈ మార్గశిర మాసంలో కుదిరిన వాళ్ళు తప్పకుండా వ్రతంలాగా చేసుకోవచ్చు. లేదు అంటే గురువారాల్లో ఎవరి శక్తి మేర వారి అమ్మవారిని పూజించి అమ్మవారి కృపకైతే పాత్రలు అవ్వచ్చండి. డిసెంబర్ నెలలోని ముఖ్యమైన రోజులైతే ఇప్పుడు చూద్దాము. డిసెంబర్ 1వ తేదీ మధ్యాహ్నం వరకు అయితే మనకి అమావాస్య గడియలు అయితే ఉన్నాయి. డిసెంబర్ 1వ తేదీ మధ్యాహ్నం నుంచి 2వ తేదీ మధ్యాహ్నం వరకు, సోమవారం మధ్యాహ్నం వరకు మనకి పోలీస్ వర్గం గడియలు అయితే ఉన్నాయండి. ఆ రోజు ఉదయం 5:30 లోపు మనం పోలినైతే స్వర్గానికి సాగనంపాలి. ఆ రోజు నదీ స్నానము ఎంతో ప్రత్యేకమైనది. ఆ రోజు పోలి బొందుతో స్వర్గానికి వెళ్ళిన రోజు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ నెల రోజులు చేసుకోలేని ప్రతిఫలం ఆ పోలీస్ వర్గం రోజున వస్తుంది కాబట్టి తప్పకుండా ఆ రోజు పోలీస్ వర్గం పూజ అయితే ప్రతి ఒక్కళ్ళు చేసుకోండి. ఇక డిసెంబర్ 3వ తేదీ చంద్రదర్శనము. డిసెంబర్ 5వ తేదీ మొదటి గురువారము, మార్గశిర లక్ష్మీ వ్రతాలలో మొదటి గురువారం అండి. ఆ రోజు మార్గశిర లక్ష్మీ వ్రతాలలో మొదటి వారము. తప్పకుండా ఆ రోజు ఆటంకం రాకుండా చూసుకొని ఆ రోజు పూజ చేసుకోవచ్చు. ఆ రోజు పూజ చేసుకొని మళ్ళీ మార్గశిర మాసాల్లో చివరి వారం పూజ అయితే వ్రతాలు అయితే చేసుకుంటూ ఉంటారు. ఎవరి వీలుని బట్టి వాళ్ళైతే చేసుకోవచ్చు. డిసెంబర్ 7వ తేదీ శనివారము మార్గశిర శుద్ధ షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి అండి. ఆ రోజు ఎంతో చాలా ముఖ్యమైన రోజు. పిల్లలు కావాలనుకున్న వాళ్ళు, అనారోగ్య సమస్యలతో, సంతాన సమస్యలతో బాధపడే వాళ్ళు తప్పకుండా ఆ రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అయితే పూజిస్తారు. తప్పకుండా ఆ రోజు మీకు దగ్గరలోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి పాలు పోసి తప్పకుండా పూజ చేసుకోండి. డిసెంబర్ 8వ తేదీ మనకి భానుసప్తమి. డిసెంబర్ 11వ తేదీ మనకి మార్గశిర శుద్ధ ఏకాదశి. దానిని మోక్షద ఏకాదశి, సర్వ ఏకాదశి అని అంటారు. గీతా జయంతి కూడా ఆ రోజేనండి. తర్వాత మనకి డిసెంబర్ 12వ తేదీ గురువారము మార్గశిర శుద్ధ ద్వాదశి. ఆ రోజు మనకి లక్ష్మీ వారాలలో మార్గశిర లక్ష్మీ వారాలలో రెండవ వారము. ఆ రోజు మత్స్య ద్వాదశి కూడా అని అంటారండి. తర్వాత మనకి డిసెంబర్ 13వ తేదీ శుక్రవారము మార్గశిర శుద్ధ త్రయోదశి. ఆ రోజునే మనకి పక్ష ప్రదోషము అని కూడా అంటారండి. ఈ మార్గశిర మాసంలో వచ్చే ప్రతి దినము కూడా ప్రతిదీ కూడా చాలా ముఖ్యమైన గడియలు. కార్తీక మాసంలో చేసే ఏకాదశికి ఎంత మంచి పుణ్య ఫలితం అయితే వస్తుందో ఈ మార్గశిర మాసంలో చేసే ఏకాదశికి కూడా అంతే మంచి ప్రతిఫలాలు అయితే వస్తాయండి. మనకు ఇంకా ఆ రోజు గురువారం పడింది కాబట్టి చాలా మంచిది. అమ్మవారిని అయ్యవారిని పూజించుకోవచ్చు. ఈ నెలలో కూడా ఏకాదశి, ద్వాదశి 2 రోజులు పూజనైతే చేసుకోవచ్చండి. మనకి డిసెంబర్ 14వ తేదీ శనివారము మార్గశిర శుద్ధ చతుర్దశి పౌర్ణమి అండి. ఆ రోజునే శ్రీ దత్తాత్రేయ స్వామి వారి జయంతి అని కూడా అంటారు. మనకి ఈ నెలలో కూడా పౌర్ణమి మిగులు తగులుగా వచ్చింది కాబట్టి 14వ తేదీ, 15వ తేదీ 2 తేదీలు మనకి పౌర్ణమి గడియలు అయితే తగులుతూ ఉన్నాయి. ఇంకా ఆ రోజు మనం పౌర్ణమి పూజలు చేసుకోవాలి అనుకున్న వాళ్ళు సాయంత్రం పౌర్ణమి గడియలు ఉన్న రోజు మాత్రమే పౌర్ణమి పూజలు అయితే చేసుకోవచ్చు. మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి చాలా ముఖ్యమైనదండి. ఆ రోజు అమ్మవారిని పూజించడం వల్ల అమ్మవారి కృప తొందరగా మనం ఏదైతే ఉంటుంది.
డిసెంబర్ 16వ తేదీ సోమవారము మార్గశిర బహుళ పాడ్యమి, ధనుర్మాసం ప్రారంభమండి. ఆ రోజు నుంచి కాత్యాయని వ్రతం కూడా ఆ రోజు నుంచే ప్రారంభము అంటారు. మనకి నెలగంట అని పెడతారు కదండి, మనకి పండగ నెలగంట అంటారు. ఆ రోజు నుంచి మనకు ప్రారంభమవుతుంది. ఈ డిసెంబర్ 18వ తేదీ బుధవారము మార్గశిర బహుళ చతుర్దశి. ఆ రోజు సంకష్టహర చతుర్థి అండి. మనకి వరుసగా పర్వదినాలు వస్తున్నాయి కాబట్టి మనకి మార్గశిర మాసంలో వచ్చే సంకష్టహర చతుర్థి కూడా చాలా ప్రాముఖ్యమైనది. డిసెంబర్ 22వ తేదీ మార్గశిర బహుళ సప్తమి. ఆ రోజున భాను సప్తమి అని కూడా అంటారండి. డిసెంబర్ 25వ తేదీ బుధవారము మనకు క్రిస్మస్ వచ్చిందండి. డిసెంబర్ 26వ తేదీ గురువారము మార్గశిర మాసం లక్ష్మీవారము నాలుగో వారం వ్రతం అయితే వస్తుంది. ఆ రోజు సర్వదా ఏకాదశి కూడానండి. మనకు మార్గశిర మాసంలో వచ్చే ఏకాదశి చాలా ముఖ్యమైనదండి, చాలా పవిత్రమైనది కూడా. మనము ఎప్పుడు పూజ చేసినా అమ్మవారిని అయ్యవారిని పూజ చేస్తాం కదా. ఇంకా మనకి గురువారంతో కూడి ఏకాదశి వచ్చిందంటే ఇంకా అది చెప్పటానికి వీలు కానంత పవిత్రమైన రోజు అనమాట. ఆ రోజు ఏ ఉపవాసం ఉండి ఆ స్వామిని అమ్మవారిని పూజించడం వల్ల వారి కరుణా కృపకు మనమైతే పాత్రులం అవుతాము. ఇక ఆ రోజు మనకి గురువారము సర్వ ఏకాదశి అని కూడా అంటారండి. గురువార వ్రతము, ఏకాదశి వ్రతం కూడా రెండు రోజు ఆ రోజు చేసుకోవచ్చు. ఇంకా డిసెంబర్ 28వ తేదీ శనివారము మార్గశిర బహుళ త్రయోదశి. ఆ రోజు శని త్రయోదశి అండి. శని ప్రదోషం కూడా ఆ రోజేను. శని బాధలతో బాధపడేవారు తప్పకుండా ఆ రోజు ఆ శనీశ్వరుణ్ణి ప్రార్థించి ఆయనకి నువ్వుల నూనె, నల్లటి వస్త్రాలు సమర్పించడం వల్ల ఆయన కృప అయితే మన మీద ఉంటుంది. మనకి ఇక డిసెంబర్ 29వ తేదీ ఆదివారము మాస శివరాత్రి. డిసెంబర్ 30వ తేదీ సోమవారము మార్గశిర బహుళ అమావాస్య అండి. దానినే ధర్మ అమావాస్య అని కూడా అంటారు. ఆ రోజుతో మార్గశిర మాసం మనకైతే ముగిసిపోతుంది. మనము మార్గశిర మాస లక్ష్మీవార వ్రతం చేయాలి అనుకున్న ఆడవారికి మధ్యలో ఆటంకం వచ్చి ఏదైనా వారం కుదరకపోతే తప్పకుండా మార్గశిర లక్ష్మీ గురువారాలు 5 వ్రతాలు చేస్తేనే ఆ వ్రతం కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి తర్వాత వచ్చే మాసంలో మనం మిగిలిన వారాలు కలుపుకొని మార్గశిర లక్ష్మీ వ్రతాన్ని అయితే పూర్తి చేసుకోవచ్చు. మనకి ఈ మార్గశిర మాసంలో వచ్చే అమావాస్యని మనకి మా సోమావతి అమావాస్య అంటారండి. సోమవారం రోజు వచ్చే అమావాస్యని సోమావతి అమావాస్య అంటారు. ఈరోజు చేసుకోవాల్సిన కొన్ని పరిహారాలు కూడా మీ అందరితో షేర్ చేస్తాను. ఇంకా ఈరోజు ఈ మాసం మనింటికి ఎంతో ప్రాముఖ్యమైన మాసం కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ లక్ష్మీదేవిని ప్రార్థించి ఆ అమ్మవారి కృపకైతే పాత్రులవ్వండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు నమస్తే. Thanks for watching.